హాయ్ అండి మీ అందరికీ. మన వీడియోలో మన మోటార్ పాడైపోయిందని చెప్పాం కదా. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరు యాభై ఒకటి అవుతుంది. బాజీ అన్న మన రిపేర్ అతనే తీసుకొచ్చనమాట. కారు మంచిగా ఉంటాడా బాజీ అన్న? హాయ్ చెప్పు.
హాయ్
నీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. వెంకటేష్ నువ్వు హాయ్ చెప్పు మరి.
హాయ్.
ఇంక రిపేర్ చేస్తున్నా అండి, మన ఫ్రెండ్సే మాట.
కోటి అన్న మోటార్కి వాటర్
ఓకేనండి, మన కొత్త మోటార్ తీసుకొచ్చని చెప్పే కదా, ఇంకా అన్నయ్య బిగిస్తుండు కోటన్న. ఏ కోటన్న హాయ్ బోలో.
హాయ్.
మోటార్ బిగుతానన్నా చూడు అందరూ
కరెక్ట్గా బిగించేసావా?
బిగించానన్నా.
ఓకే సరేనండి.
చూడదు కదా
ఇంకా అన్నయ్య బాజీ అన్న ఏమో ఇంకా అది బిగిస్తున్నాడు. తర్వాత వచ్చేసి మనం ఇంకా ఈ కిచెన్ అలానే ఈ పంచ రెండు శుభ్రం కడుక్కోవాలి. దీంట్లో ఇంకా లైట్ లాగలేదు. ఇగో బల్బ్ తీసుకొచ్చాను, ఇది కూడా పెట్టవచ్చు. వస్తుందా లేదా కిచెన్ చూపిస్తాను మీకు. అన్నా అన్నా బూతులు రాని కాకండి. ఓకేనండి, కిచెన్లో అయితే మొదటిసారికి అయితే బల్బు అయితే పెట్టేసి అనమాట. ఇప్పుడు చాలా బాగుంది అన్న. బాజీ అన్న ఈ డోర్ దీనికి పెట్టాల్సి అని చెబుతుంది.
పెడదాం పెడదాం, మిషన్ ఉందిలే పెడదాం.
డబల్ డోర్ తీసుకొచ్చింది.
డోర్ ఏది?
డోర్ అక్కడ ఉంది, మొత్తం వాళ్ళ ఇంటికాడ ఉందిలే. మొత్తం ఇల్లు ఇదే.
డోర్ కట్టే సరిపోయిందా? కట్ చేసి పెట్టాను.
కొలతలు కొలుసుకొని ఖచ్చితంగా తీసుకొచ్చేదాన్ని నేను.
రే ఎట్లా తిప్పేది?
ఈ అన్నలతో ఫన్నీ ఉండిద్దండి.
అరే రారా
మనం అక్కడ మోటార్ బిగిద్దాం తర్వాత, సరేనా?
ఆగు.
మన మనటి వీడియోలో వెనక రూమ్ అలానే హాలు శుభ్రంగా అడిగేసాం కదా. తర్వాత మోటార్ పాడైపోయిందని చెప్పేసి ఇంకా ఈరోజు కొత్త మోటార్ తీసుకొచ్చాను. ఈ రెండు రోజులు శుభ్రంగా అడిగేసాను. మళ్ళీ రేపు ఉదయం మళ్ళీ శుభ్రంగా అడుగుతాను. మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తా. ఈ ఈ పంచాను అలానే కిచెన్ శుభ్రంగా అడిగేద్దాం.
అది కూడా టైట్ అయింది. అది
దీంట్లో వాటర్ పోసేసాడు కొత్త మోటారు. ఇంకా దేవుడి దేవుళ్ళ పాడవకుండా ఉంటే చాలు.
దేవుడి దయ వల్ల పాడైనా కానీ వారంటీ ఉంది ఒక సంవత్సరం, ఏ ఇబ్బంది లేదు.
వారంటీ ఉందిలే, సర్లే. కానీ ఏం చేద్దాం,
మాకు కొత్త మోటార్లు మార్చిస్తామండి మేము.
అన్ని ద్వారానండి వెళ్ళి ఆటో వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. బాజీ అన్న అయితే ఇంకా మనకి ఏమైనా కరెంట్ కరెంట్ ఏ పని ఏం చేస్తా కానీ ఆల్రౌండర్ మన కారు మంచి కారు మంచి
కరెంట్, ఎలక్ట్రీషియన్, ప్లంబరింగ్ మొత్తం ఏ టు జెడ్.
మొత్తం ఇంకా ఏడు జేడు మొత్తం చేసేస్తాడండి. మన ఏల్చూరులైనా
కడుతున్నది చూడబాకండి, అన్ని చేస్తామండి. స్లాబ్ పగల కొట్టం కానీ స్లాబ్ ఇంట్లో పంపినా
కడుపు వెనకాను
కట్టిందని పగలు కొట్టేస్తాడు.
కట్టి దాన్ని పగల కొట్టాము, వాటి వాడు కొడతాం కానీ.
పాతీలండి, పాతి ఏమైనా ఉన్నా కూడా మొత్తం హ్యాకింగ్ చేసేస్తాడు అనమాట. ఇంకా అదే ఆల్రౌండ్ అయితే మనకు సబ్స్క్రైబర్లు చూస్తారు ఏల్చూరు వాళ్ళు, కారు మంచి వెహికల్లు అన్నయ్యని కాంటాక్ట్ అవ్వచ్చు. నన్ను కాంటాక్ట్ అయితే ఇంకా అన్నయ్యని కాంటాక్ట్ అయినట్టే అన్న.
ఓకే
ఓకే.
మోటార్ బిగుతున్నా
పిన్ను ఉందా దానికి?
కాలా రే యా
<laughs>
తిరగాలి ఇంకోటి.
ఆగాలి.
ఓకే పెట్టే.
కరెక్ట్గా వస్తుంది.
తెలియదు, అందుకు అటు బిగించి అందుకని కొత్త కదా.
ఆహా, ఓ సీనియర్ అండి ఆయనైతే, కోటి అన్న అయితే.
అతను అచ్చం దొంగలే పడతాడు.
ఏమనుకోకాకండి, మేము జోక్ చేసుకుంటా ఉంటాంలే, మా మాటలు పట్టించుకోకాకండి.
అది అది అది
వర్క్ చూద్దాం.
రేంజ్ తీసుకో, నువ్వు చూడరా రేంజ్.
అదిగో మూలన, ఈశాన్య మూలన.
రే, దీని వైర్ ఒకటి తీసుకురారా?
అవన్నీ తెలిస్తే మా మేత అయిపోయినాడు.
ఓకేనండి, బిగించడం అయితే అయిపోయింది. ఇంకా త్వరగా వెళ్ళి అక్కడ మనం దింపేద్దాం. దింపి మోటార్ స్టార్ట్ అవుతుందో లేదో చూద్దాం, అసలు వాటర్ వస్తున్నాయి లేదని, అంతేకన్నా.
ఓకే ఓకే
ఓకేనండి, మోటార్ అయితే శుభ్రంగా బిగించేసారు. ఇంకా దింపుతున్నమాట. లైట్ కావాలి అందుకని తీసి అనమాట. ఇది అది లోన్ దింపేస్తున్నారా బాబు,
తగ్గలాగది అది స్వామి, అది కాదు, అది ఒకతానప్పుడు తగ్గలాగది అలా ఎంత ఒక తగ్గలాగిందా?
దింపేశారా? వెళ్ళిపోయింది, ఇంకొద్దులే అన్న ఇంకా.
లాగమంటుంది మళ్ళీ పైకి లాగమంటే చెప్పు, లాగుతుందా?
ఓకే అండి, మొత్తం ఇంకా పూర్తి దింపేసిన తర్వాత చూద్దాం ఇంకా నీళ్ళు వస్తున్నాయి లేదో, సరేనా? ఇంకా బాక్స్. ఓకేనండి, ఇంకా రాత్రి చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే మనకి ఇంకా మోటార్ వేసేది ఆన్ ఆఫ్ ఉంటుంది కదా, అది పాడైపోయేసరికి దాంట్లో ఏదో వైర్లు కాలినాయి అంట. ఆ వైర్లు మళ్ళీ రిపేర్ చేసేసరికి రెండు గంటలు అయింది. అందుకని చెప్పేసి రాత్రి మీకు చూపించలేకపోయాను. ఇప్పుడు మోటార్ వేసి చూద్దాము. ఇంకా రాజు ఉదయాన్నే ఇంటికాడ పనులు చేసేసుకుంటా ఉంది. ఇంకా త్వరగా మోటార్ మీకు ఆన్ అవుతుందో లేదో చూపించి మళ్ళీ వచ్చినాక ఇంకా ఇద్దరం కలిసి ఇంకా రూమ్ మొత్తం కడిగేద్దాము. అది కాక ఈరోజు కిచెన్ కూడా శుభ్రం కడిగేసి పెయింట్ వేసేద్దాము, సరేనా? ముందుగా అయితే ఇంకా ఓపెన్ చేద్దాం పదండి. ఇదిగోండి, ఈ మోటార్ చూసారా, మోటార్ అనేది లోన పాడైపోయింది. ఇంకా రిపేర్ చేసేసరికి ఇంక రెండు గంటలు పట్టింది. ఇంకా ఆన్ చేద్దాం, సరేనా? దీనివల్ల ఎంత ఇబ్బంది పడాల్సి వచ్చిందో మీరు మన వీడియో చూసాక మీకు అర్థమైపోయి ఉంటుందండి. ఇంకా ఆన్ చేద్దాం లేట్ లేకుండా, చూద్దాం. మరి కరెంట్ ఉంది, వస్తుంది లేదు చూద్దాం వాటర్. నేనేం చేశానంటే అక్కడ మోటార్ కనపడుతుంది చూసారా, ఇంకా అక్కడ నుంచి మన పైనుంచి లాక్కుంటే ఇబ్బంది అయిద్దని చెప్పేసి ఇంకా ఈ కాలం నుంచి లాగానమాట. వైరను మా వైరను పైపు రెండు లాగేసి ఇదిగోండి నీరైతే వస్తున్నాయి. అదిగోండి చూసారు కదా. ఇంకా త్వరగా ఇంకా రాజాను అలానే నేను ఇద్దరు వచ్చేసి ఇంకా కొత్త పైపు ఒకటి కొన్నాం కదా, బిగిచేసి త్వర త్వరగా కడిగేద్దాము. నీళ్ళు మాత్రం బాగా వస్తున్నాయి. రాత్రి ఒక అరగంట ఉంచాను, ఆగకుండా బాగానే వచ్చినాయి. సరేనా, ఇంక ఇంటికి వెళ్దాం పదండి. సార్ సార్ ఇట్రా ఇట్రా హాయ్ చెప్తురా. హాయ్ అండి, హాయ్ అండి, చెప్పు ఎలాగున్నారు, బాగున్నారా?
ఈరోజు మేము కొత్త ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎందుకో చెప్పు. స్కూల్కి వెళ్ళావు నువ్వు? స్కూల్కి అమ్మ చదువుతావు. స్కూల్కి వెళ్ళమంటే అమ్మ చదువుతా అంటే రాజీ ఇంకా భోజనం అంటే చాలా ఆకలేస్తుంది.
ఆ, వడ్డిస్తున్నా, తెస్తా.
పైన వడియాలు అవన్నీ శుభ్రం శుభ్రం చేసావా?
ఆ, బానే ఉన్నాయి.
నేను వడియాలు చేసావు కదా, అదే రాత్రి గుడ్డ క్లాత్ తప్పావు కదా, తీసావా?
రేపటికి ఎండుతాయి అవి. తీసే.
ఓకేనండి, ఇంకా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి బ్లాగ్ వచ్చేసి ఇంకా నిన్నటి వీడియోలో మనం మోటార్ బాగా చేసుకున్నామని చెప్పాం కదండి. మోటార్ అయితే బాగా చేశాను. ఇంకా మీరు చూసారు ఇప్పటి వరకు అయితే. ఈరోజు వచ్చేసి ఏమో ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా కిచెన్, చాలామంది కామెంట్ సెక్షన్ ఏమడుగుతున్నారంటే కిచెన్ ఉంది కానీ ఆ కిచెన్ శుభ్రంగా కడిగేసి దానికి పెయింట్ వేయమని చెబుతున్నారు. కానీ నేను కూడా ఖచ్చితంగా పెయింట్ వేయమని చెప్పేసి పెయింట్ కూడా కొనుక్కొచ్చానండి. దానికి ఏమో డబ్బా, ఆ డబ్బా వచ్చేసి ఇంత డబ్బా అది ఒక ఐదు లీటర్లు ఉంటుంది ఏమో, అది ఐదు వందలు అయింది. ఇంకా వైట్ వైట్ ప్రైమరు తీసుకొచ్చి ఇంకా శుభ్రంగా కిచెన్ శుభ్రంగా కడిగేసిన తర్వాత దాన్ని మనం పెయింట్ వేద్దాము, చాలా బాగుండిద్ది. అందుకని చెప్పేసి మొన్న ఏమో రెండు రెండు రూములు కడిగేసి మోటార్ పాడైపోయి చాలా ఇబ్బంది పడ్డాం. ఇంకా పాత వీడియోలు మీకు చెప్పాను కదా. ఇంకా ఈ రోజు అలాంటిది ఏం లేదండి. ఇంకా రాత్రి మీరు చూసారు కదా, ఇంకా మొత్తం ఇంకా కొత్త తీసుకురావడం, ఇంకా రిపేర్ చేయడం, దానిలో మళ్ళీ ఇంకా మోటార్లు దించడం, నీళ్ళు రావడం ఇవన్నీ చూసారు కదా. ఇంకా ఈ రోజు అయితే ఉదయం లేచి ఇంకా రాజేమో ఇంకా పొయ్యి మీద అన్నమను కూర వండేసి, నేనేమో అడవికి వెళ్ళి ఇక పుల్లలు ఏరుకొచ్చాను సుబాబులు, సరేనా. ఇంకా రాజేమో పైన ఏంటి ఏంటి వడియాలు వడియాలు చేసింది కదా, మీకు చూపిమంటావా లేకపోతే భోజనం చేసిన చూపిస్తానండి.
వడియాలు.
ఫుల్గా ఆకలి అవుతుంది నాకు ముందు. సాస్ హాయ్ చెప్పు, బాయ్. చెల్లి ఏం చేస్తుంది?
బొబ్బులు.
నువ్వు ఏడకెళ్తున్నావు? ఏడకెళ్తావా? స్కూల్కి వెళ్ళవా? రాజే ఏం జాంకాయ తింటున్నావు?
తీసుకొస్తున్నాడు సార్.
కానీ టైం అవుతుంది, బుడ్డమ్మ నిద్రపోయిందిగా.
కానీ
ఈ పడుకో మరి. వెరీ గుడ్, తలిపేస్తా.
ఫ్యాన్ ఫ్యాన్ స్విచ్ లోపున్నాయా?
ఆపలేదు మా,
కరెంటు పోయింది అందుకని.
మొత్తం ఆపేసినట్టే పో.
తాళం తాళం నొక్కే.
సరే మరి పా, టైం అవుతుందిరా. మళ్ళీ ఇలాంటి పైపు బిగించుకోవాలి, మళ్ళీ కడగాలి, చేయాలి.
అందుకంత
ఇవన్నీ కిచెన్ అయిపోయిన తర్వాత తలుపులు బిగిస్తాం మళ్ళీ.
నువ్వు బిగిస్తా.
మరి నేను బిగిస్తాను మరి. మీ మీ బావ ఏమో ఈ పూట వస్తాడో రావడం, మరి మనకేం టైం లేదు కదా.
సరే.
లేచి అప్పుడే నిద్ర సరిపోయింది అప్పుడే.
తీమాకు
ఓకేనండి, మన ఇంటికి వచ్చేసాము. రాజీ లే, వచ్చి కూర్చున్నావు త్వర త్వర కడగాలి లే, ఇంకా లే బిగిస్తా ముందు తాళం దియ్యి.
పైకి దిగండి.
ఈ కిచెన్ డోర్ బిగియాలండి. ఇంక బిగియాలంటే ముందుకు ఎంత శుభ్రం కడిగేద్దాం. ముందు ఈ మరకలు ఉన్నాయి చూసారా, ఈ మరకలు మొత్తం శుభ్రం గీకేసి వైట్ పెయింట్ వేద్దాము. ఇది కడిగిన తర్వాత వైట్ పెయింట్ కొనుక్కొచ్చా కదా, ఆ పని చేద్దాం.
సరే.
ఆ తాళం నీకు రాదు, నేను చేస్తా. ఇది తాళం సింపుల్ కాదు. మళ్ళీ కడుగుదాం వీటిని, ఈ రూమ్ని
ఎందుకు?
కడుగుదాం ఇంకోసారి. నిన్న మన మన పాత వీడియో చూపించాం కదా, ఈ రూమ్ కడగడం ఆ రూమ్ కడగడం, ఇది చూపించాల్సిన పని లేదులే. ఇది శుభ్రంగా కడిగేసి పెనాయిల్ అన్నీ వేసి శుభ్రంగా కడిగేద్దాం.
సరే.
కిచెన్ అను హాల్ ఉంది కదా పంచ, ఆ రెండు కడిగేటప్పుడు చూపిద్దాం, సరేనా?
సరే బావా.
ఈ అందరికైతే ఈ మళ్ళీ రాజేష్ వచ్చింది కదా, రాజేష్ శుభ్రంగా కడిగేద్దాం. ఆ లోపల గుడ్డ మనం ఎత్తుకో.
సరే.
ఈ రూమ్ కడిగేస్తాను. సర్లే ఓకేనండి. ఇక ఈ మొత్తం కడిగేసిన తర్వాత ఈ రెండు రూమ్ ఈ రెండు రూమ్ కడిగేసిన తర్వాత కిచెన్ కడిగేటప్పుడు చూపిస్తాను. ఈ డోర్ ఒకటి కొంచెం అయిపోయింది, దీనికి డబుల్ డోర్ పెట్టించినట్టు బాగుండేది.
అవును.
సర్లే ఈసారి ఇప్పుడు కటింగ్ చేయించి చూపిస్తాను, నేను నాకు అంత ఐడియా రాలేదు.
సరే సరే సరే.
ఓకేనండి, లోన లోన చిన్న బెడ్రూమ్ హాల్ శుభ్రం కడిగేసాం రాజకుమార్ నేను. రాజేమో ఇంకా రాజకుమార్ కావాల్సిన కిచెన్ శుభ్రం కడిగేసుకుంటుంది. లోనికి వెళ్ళు, సెల్ఫ్లో పట్టు. ఇటు పక్క కరెంట్ ఉంది, ఈ గోడ పట్టకాకు. పైన సీలింగ్ కూడా కొట్టు,
అదిగో పైన కరెంటు.
అదేం కాదు కొట్టు. ఇది ఈ శుభ్రంగా కిటికీకి ప్లేవుడ్ తెచ్చా, ఆ ప్లేవుడ్ అంటే చెప్దాం.
సరే.
ఇంకా మొత్తం నాన్న కొట్టు ఎక్కువ హాల్లో నీళ్ళు మొత్తం.
ఆన్ చేసావా? ఓకేనండి, కలమారు మొత్తం అయితే మన బావ అయితే మొత్తం కడిగాడంట. అయినా కానీ మేము కూడా శుభ్రంగా అయితే కడుగుతున్నాము. ఇంకా ఈ బెడ్రూమ్ అయితే శుభ్రంగా కడిగినట్టే. బావ అయితే కిచెన్లో అయితే వాటర్ అయితే పడుతున్నాడు. పోయి ఇంకా కిచెన్ కూడా మొత్తం శుభ్రంగా కడిగేద్దాం. ఇలా మొత్తం కడిగిన తర్వాత లాస్ట్ అయితే పెనాయిల్ వేసి బండలు తుడిచి ఉంచుతా, బండలు తుడిచి కొంచెం అయితే మొత్తం తుడిచేద్దామండి. పెనాయిల్ అయినా లైజాల్ వేసి బాగా చూసిపోరా.
ఓకేనండి, శుభ్రంగా కడగడం అయిపోయింది కిచెన్ అంతా. ఇంకా పంచులో కడగాలి. కిచెన్ అయితే శుభ్రం కడిగేయడం అయిపోయిందండి. ఇంకా ఇగో హాల్ పంచ ఉంది కదా, ఈ పంచ శుభ్రం కడిగేద్దాం. ఇగో ఈ గోడ చూసారా, ఈ గోడ అనేది మొత్తం డార్క్ వచ్చేసింది. ఈ డార్క్ పెయింట్ వేసేద్దాం, శుభ్రంగా ఉంటుంది కిచెన్లోనే ఈ గోడకి. ఏ ఊరుకోరా సాహసు, ఎవరు ముక్కు పట్టుకుంటుందా?
చెప్పు.
కిచెన్ మొత్తం శుభ్రం కడిగేయడం మొత్తం రూములే శుభ్రం కడిగేసినట్టే.
అయిపోయిందా?
ఇంకా మొత్తం ఆరిపోయినాక ఇగో కిచెన్ కను అలానే బయట ఉన్న గోడకి ఇంకా పెయింట్ వేస్తే సరిపోయింది. తర్వాత ఇంకా పెయింట్ వేద్దాం ఆరిపోయినాక. ఇంకా ఈ బండ కూడా కడిగేసి ఆ మెట్టు పైన శుభ్రంగా ఊడ్చేసుకొని కిందకు వచ్చేద్దాం. తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి ఇంక ఇవన్నీ రాళ్ళు ఉన్నాయండి. ఈ రాళ్ళు మొత్తం తీసి అలా కుప్ప ఆడ పోయాలి మూలన. తర్వాత అది కూడా చూపిస్తాను, సరేనా? ఓకేనండి, సుహాసిని ఎత్తున్నాను అనమాట. సుహాసిని ఏంది బేబీ అంటే ఇంకా మనమైతే ఇల్లు మొత్తం శుభ్రం కడగడం అయిపోయింది. ఇంకా రాజు ఇంకొకటికి రెండు మాటలు శుభ్రం చీపురుతో కొట్టేసింది నీళ్ళు మొత్తం. ఇంకా లైజాలు పెనాలు రెండు ఉన్నాయి కదా, ఇంకా ఈ రెండు కలిపి ఇంకా రాజు అయితే ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం వేస్తూ ఉంది. మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడైతే. అబ్బా భలే ఉంది రాజు స్మెల్ కదా.
ఇలా లైటాలను పెనాయిల్ వేసుకొని మళ్ళీ ఆ వాటర్ ఉన్నాయి కదా, మొత్తం రూమ్తో కడగాలి.
ఏం చేయాలి తర్వాత? చీపురు తట్టి ఇటు అంటే మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఏది లైజాల్ స్మెల్ అది లైజాలు, ఇదేం పెనాలా?
పెనాయిల్
కానీ ఓకే అండి, స్మెల్ మాత్రం సూపర్గా ఉంది.
అలా వేసుకొని
ఇది తలిపేసాము, కొంచెం చీకటిగా ఉంది అంతే. చేస్తా ఉన్నానండి. దోయ్ ఏంద్రా ఓయ్. శుభ్రంగా అయితే ఇంకా రాజు అటు ఇటు అంటుందండి. సరిపోద్ది ఈసారి. ఇంకా ఈసారి పొడిగొట్టు తీసుకుని శుభ్రం తుడుచుకుని రావడమేనా?
సరిపోయింది. ఇంకెందుకు, గాలికి బాగా ఆరిపోయింది.
ఆరిపోయింది అంటావా?
ఆరిపోయింది.
ఓకే
ఇది కోరిక ఏం కాదుగా, పండ్లే ఏమన్నా ఆరిపోతుంది.
సరే మరి ఎక్కడన్నా నేను కొంచెం నీళ్ళు నిలబడ్డా అక్కడ తుడుద్దాం, సరిపోద్ది. ఓకేనండి, ఇంకా లైజాలు పెనాలు శుభ్రంగా వేసి మూడు గదులే శుభ్రం కడిగేసాము. ఇదిగోండి సా సాయి చెప్పురా, హాయ్ హాయ్ బాయ్. తర్వాత వచ్చేసి ఇంకా కిచెన్ కూడా శుభ్రంగా ఇంకా లైజాలను పెనాలు వేసేసి ఇది కూడా కడిగేసింది. ఇంకా తుడవాలి దీన్ని కూడా. తుడిచేసిన తర్వాత ఇగో చిన్న చిన్న మరకలు ఉన్నాయి చూసారా, ఇలాంటి మరకలు అలాంటి మరకలు మొత్తం ఆరిన తర్వాత ఇంకా వైట్ పెయింట్ వైట్ పెయింట్ మొత్తం మళ్ళీ ఇంటికాడ ఉంది, తీసుకొచ్చి ఇంకా పెయింట్ వేసేద్దాం, సరేనా? ఇవి ఉన్న రాళ్ళు చూసారా, ఈ రాళ్ళు మొత్తం ఈ రాళ్ళు మొత్తం తీసేయాలి. ఇంకా రేపు మనం ప్రార్థన పెట్టించుకుంటాం కదా, కొంచెం ఇంకా బాగుండిద్ది శుభ్రం చేసుకుంటే.
ఇంకా రాజు శుభ్రంగా మట్టి ఉన్నది మొత్తం శుభ్రంగా ఊడిసి ఊడ్చేస్తుంది. రాజీ అటు చూడు, చిన్న చిన్నవి ఉండే మట్టిపేటలు, అలాంటి మొత్తం పొడిచేయి.
సరే బావా.
పొడిచి శుభ్రం కూడు. ఇటు మూలం బాని కాకు, బయట కొట్టు, మొత్తం బయట కొట్టు. రాజీ అక్కడే అక్కడే కుప్పు చేయి, దాంట్లో సీసా ఒక్కలు ఉంటే మళ్ళీ బయట కొట్టిన పిల్లలు అడ్డు నడుతూ గుచ్చుకుంటాయి, సరేనా? ఆడే కుప్పు చేసి ఆడే ఎత్తు. ఇది మళ్ళీ శుభ్రం కడిగేద్దాం ఊడ్చిన తర్వాత. మొత్తం అయిపోయినట్టేనండి.
పోయే డ్రమ్ తెస్తుంది
రాజీ ఏం పెద్ద బూట్లు వేసావు?
మా తమ్ముడి చెప్పులు తెగిపోయినాయ్యా.
మీ తమ్ముడియా? సార్ తీసుకొత్తాలి కానీ కొత్త అర్ధ రూపాయి. ఇంకా బాత్రూమ్ శుభ్రం కూడ్చావుగా, ఇంకా రా మరి పైకి తీసుకుని రా.
ఊడ్చిన. సరే, అది మోటార్.
అటు పై అటు అటు నీళ్ళు కొట్టకాకు, సరేనా? ఈ లెవెల్లోనే కొట్టు, నేను కొడతాలే లేకపోతే.
సరే,
తీసుకురా ఇటు, నేను కొడతా, నువ్వు ఊడు. శుభ్రం ఊడు అటు.
మోటార్ తీసాను.
ఎటు అయిపోయినట్టేగా.
అది పక్కన అటే జలుబు చేసింది అంటే.
జలుబు చేసిద్ది. ఓకేనండి, ఇంకా బాత్రూమ్ కూడా శుభ్రంగా అయిపోయింది, శుభ్రం చేయడం. ఇంకా తర్వాత దీంట్లో దీంట్లో కూడా లైజాల్ పెనాలు వేసేసి శుభ్రంగానే. ఇంకా ఏ ఉంచేంది. ఓ పని మనిషి అమ్మాయి, శుభ్రం గూడు. డబ్బులు నెల నెలలు తీసుకోవడం కాదు.
జీతం పెంచు,
జీతం ఎంత పెంచాలి?
నెలకు పదివేలు.
నెలకు పదివేలేనా? ఇరవై వేలు ఇస్తాలే కానీ.
సరే,
అంట్లు ఎక్కడ ఎక్కడ అంట్లు అక్కడ ఉంచుతూ శుభ్రం ఉండదు ఏముండదు అంటారు. ఆ మాటల్లోనే ఇంకా మా తమ్ముడు వచ్చేసిందండి. ఇంకా డ్రమ్ తీసుకుని వచ్చినమాట. మన డ్రమ్ అయితే ఇంకా డ్రమ్మే నేను కూడా ఉంది.
డ్రమ్ము కాదు డ్రమ్ము.
ఇంకా డ్రమ్ తీసుకొని పైన ఉన్న తేనె తిట్టది ఏమైనా మరకలు ఉంటే అలాంటివి మొత్తం గీకేయచ్చు హైట్ పెట్టుకొని. ఏందిరా ఏ ఏంది మీ గోళ
అసలు అది.
స్టార్ట్ అవ్వట్లేదా? మీలాంటి వాళ్ళకి ఎందుకు స్టార్ట్ అవుతుంది అది?
ఎవరి బండి వాళ్ళకి ఇష్టం.
కొబ్బరికాయలు అండి అండి ఎప్పుడు కోయాలా మరి వాటిని. అయిగోండి ఇప్పుడు వద్దులే, తర్వాత కోసుకోవచ్చు. ఇంకా మొత్తం అయిపోయింది.
రాను రాను గొప్ప చేయండి పనులు.
వస్తాం వస్తాం మేడం. తే మరి ఇంక డ్రమ్ముదా.
హాయ్ హాయ్ అన్న,
ఏం సంగతిలో కొత్త ఫోన్ తీసుకున్నావా?
నిన్న ఫోన్ కొన్నా
ఏం ఫోన్ అది?
సామ్సంగ్
సామ్సంగా? ఆహా, పెళ్ళి ఎప్పుడు మరి?
ఇరవై వేలు.
పెళ్ళి
పెళ్ళా మే నెలలో.
ఆహా, పెళ్ళి కల వచ్చేసిందే బాలా.
మా హౌస్ చూడండి ఎలాగుందో, మంచి స్మెల్ కూడా
సూపర్గా ఉంది.
శుభ్రంగా బాగుంది.
వస్తుంది.
ఇప్పుడు ఫ్యాన్ కూడా వేసాక ఇంట్లో. ఓకే ఓకేనండి, ఇల్లు మొత్తం శుభ్రం చేయడం అయిపోయింది. ఇంకా రాజీ ఇంకా మళ్ళీ తొట్టి కూడా శుభ్రంగా కడిగేసి నీళ్ళు శుభ్రంగా పట్టేసింది నిండా. రాజీ మొత్తం అయిపోయినట్టే కదా. ఇంకా ఇంకా కిచెన్ ఆరితే ఇంకా పెయింట్ వేద్దాము.
అయిపోయింది.
మిమ్మల్ని ఇంటికాడ ఉంది కదా, పెయింట్ తీసుకొస్తాను.
సరే తలుపు సాయంత్రమా?
తలుపు సాయంత్రమే అది కూడా వాళ్ళే రాజీ, ఇదంతా ఈ మళ్ళీ ఊడ్చి కడుక్కుందాం. ఓకేనండి, మధ్యలో అయిపోయింది అనుకుంటున్నారా? ఇంక ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయిందండి, అందుకని చెప్పేసి పార్ట్ వీడియో పెట్టాల్సి వచ్చింది. ఇంకా రాజీ నేను చిన్న పని మీద వచ్చాంలేండి. ఇంకా మనకు సరుకులు కావాలి కదా, అదిగోండి రాజకుమార్ అక్కడ ఉంది, ఇంకా సరుకులు లిస్ట్ రాస్తుంది. అదేనండి మన కొత్త ఇంట్లోకి వెళ్తున్నాం కదా, ఇంకా సరుకులు కావాలని చెప్పేసి ఇంకా రాజు సరుకులు రాస్తుంది. ముందుగా అయితే ఇంకా మన కిచెన్ చాలా మంది కామెంట్ చేసుకుని అడుగుతున్నారు కదా, ఇంకా మన కిచెన్ శుభ్రంగా పెయింట్ వేయమని చెప్పేసి. అలానే ఇంక ఇల్లు మొత్తం కూడా ఏమంటారు కిచెను అలానే చెప్పేసి ఇంకా లోన కూడా ఒక చిన్న చిన్న ప్యాచ్లు ఉండే అవన్నీ అవన్నీ ఇంకా మా బామ్మర్ది నేను రాజకుమార్ అందరం కలిసి పెయింట్ చేసామన్నమాట. ఇల్లు మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇంకా ఇప్పుడే వీడియో చాలా లెంత్ అయిపోయిందని చెప్పేసి ఇంకా అది అరగా మొత్తం గంట వీడియో అండి, ఇంక మీకు బోర్ కొట్టిందని చెప్పేసి పార్ట్ టూ పెట్టాల్సి వస్తుంది, క్షమించండి. ఇంకా పార్ట్ వీడియో చాలా బాగుండబోతుంది, సరేనా? ఎమ్మటే పోస్ట్ చేస్తాను. ఇంకా వీడియో నచ్చితే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.